నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నా సాయంత్రం బ్లాగ్ అండి. అంటే బ్లాగ్ అంటే పని ఏం చేయనులేండి. నేనైతే మీషోలో నుండి అయితే కొన్ని అయితే ఆర్డర్ చేశాను. కొన్ని అంటే మళ్ళీ ఎన్నో ఐటమ్స్ అయితే అనుకోకండి, ఒకటే వస్తువు అయితే కిచెన్కి సంబంధించిన వస్తువు మీకు కూడా యూజ్ఫుల్గా ఉంటుందని అయితే వీడియో అయితే చేస్తున్నాను. అదేంటో కానీ మన ఆడవాళ్ళకి కిచెన్ నీట్గా లేకుంటే అసలు పని చేయాలనిపించదు కదా. అందుకోసమనే నేనైతే ఈ వాల్ పేపర్స్ అయితే ఆర్డర్ చేశాను. నాకైతే మంచిగా అనిపించినాయి మీషోలో చూస్తే.
అదేంటో కానీ కొన్ని వస్తువులు మీషోలో చూడగానే అబ్బా తీసుకోవాలి అన్నంత మంచిగా ఉంటాయి. కాకపోతే కొందరు తీసుకుంటారు కదా, కింద వీడియో అయితే పెడతారు. వాటిని చూసిన తర్వాత అసలు అవసరమా అనిపిస్తాయి, అట్లుంటాయి కొన్ని కొన్ని మీషోలో. బట్ కాకపోతే నాకైతే ఇవి చూడగానే నచ్చినాయి అబ్బా. ఇంకా ఎవరైనా తీసుకున్నారా అని చూసినా కానీ ఇటువంటి అయితే ఎవరు తీసుకోవాలంటే నేను చూసిన దానిలో అయితే ఇక తీసుకున్నారా లేదా నాకైతే తెలియదు, కానీ చూడగానే మంచిగా అనిపించింది, ఆర్డర్ అయితే పెట్టేసిన.
అదేంటో కానీ మన లేడీస్కి అంతే, కొన్ని చూడగానే టెంప్ట్ అయిపోతాం, అంటే అట్రాక్ట్ అయిపోతాం, తీసుకోవాలని ఖచ్చితంగా పట్టుబట్టేస్తాం, అంతే తీసుకుంటాం. కానీ అవి బయటకు వచ్చిన తర్వాత బాగాలేకపోతే అస్సలు మంచి అనిపించదండి. అదే మంచిగా వచ్చినాయి అనుకో అసలు మన ఆనందానికి ఇంకా హద్దులే ఉండవు, అట్లా ఉంటాం మరి మన ఆడవాళ్ళం.
నిజానికి
నిజానికి నేను చూసింది ఒక కలరు ఈ మీషోలో, బట్ బయటకు వచ్చిన తర్వాత మంచిగా ఉంది కలర్ వీటిది. అందులో కొంచెం థిక్గా ఉండి కొంచెం డిఫరెంట్గా కనిపించింది, కానీ బయటకు వచ్చిన తర్వాత అయితే బాగున్నాయి రియల్గానైతే. ఇంకా నేనైతే సెల్ఫ్లకు అయితే అంటిస్తాను, ఎట్లా అతికిస్తాను ఏంటి అనేది అయితే చూసేయండి.
ముందుగా
ముందుగా మనమైతే ఈ స్టవ్ మన సెల్ఫ్ పైన ఉన్న స్టవ్ని ఇంకా వీటన్నింటిని అయితే తీసేద్దాం, ఎందుకంటే మనకి మంచిగా ఉంటుంది అతికించుకోవడానికి స్పేస్ అనేది. నేను ఇంతకు ముందుకు వీడియోలో చెప్పిన మీతోని తీసుకోవాలి అని చెప్పి, అయితే మా సిస్టర్ ఒక ఆమె తీసుకుని ఉండే, బట్ కాకపోతే తను ఎట్లా అతికించిందో నాకు తెలియదు, కానీ ఒక 3-4 రోజుల తర్వాత అవి అయితే ఊడిపోయినవి. మరి ఇవి ఊడిపోతాయా ఊడిపోవా తెలియదు, చూడాలి నేను కూడా. బట్ కాకపోతే ఇప్పుడైతే బాగానే అతుక్కుంటున్నవి. ఆమె మరి మంచిగా అతికే లేదా తెలియదు, కానీ ఇక్కడైతే మంచిగానే చక్కగా పట్టుకుంటున్నాయి గోడకి. ఇంకా 3-4 డేస్ తర్వాత అయితే చూడాలి ఎట్లుంటే ఏంటి అనేది. ఒకవేళ మన స్టవ్ అక్కడే ఉంటుంది కాబట్టి వేడికి ఏమన్నా ఊడొస్తాయా అని చూడాలి. మా సిస్టర్ పెట్టిన అంటే వాల్ పేపర్స్ అయితే అవి బాగాలేవు అంత పెద్దగా, అవి 2-3 రోజుల తర్వాతనే ఊడిపోయినవి. బాగాలేవు నువ్వైతే ఆర్డర్ చేయకని నాకు చెప్పింది తను. బట్ కాకపోతే నేను చాలా రోజుల తర్వాత ఇవైతే ఆర్డర్ చేసిన, నాకు మంచిగా అనిపించి నచ్చి. ఇంకా చూస్తాను నేను, మీకు ఖచ్చితంగా చెప్తాను మళ్ళీ ఎట్లున్నాయి ఏంటి అనేది. ఇప్పుడైతే అతికిస్తున్నా అండి. మనము నిజానికి అతికించేటప్పుడు ఇంకొకరి హెల్ప్ తీసుకుంటే మంచిదేమో, ఎందుకంటే ఒక సైడ్ తీస్తే ఇంకొక సైడ్ ఊడొస్తుందేమో అని చెప్పేసి అయితే నాకు భయమైంది. బట్ బాగానే అతుక్కుంటుంది ఇక్కడైతే, కానీ ఇంకొకరి హెల్ప్ అయితే తీసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే పట్టుకోవడానికి కొంచెం సులువుగా ఉంటుంది మనకు అతికించడానికి కూడా.
ఈ పేపర్స్ అయితే లెంత్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకొకరి హెల్ప్ అయితే ఖచ్చితంగా ఇంపార్టెంటే అని చెప్తా. ఇంకొకటి మనకి పేషెన్స్ కూడా మంచిగా ఉండాలి. ఓపిక లేకపోతే అసలు ఇట్లాంటి పనులు మొదలు పెట్టుకోవద్దు. ఎందుకంటే స్టిక్కర్ కొంచెం అటు ఇటుగా పోయినా లేకపోతే ఊకి తీసుకుంటూ అతికించినా అది వాళ్ళకి సరిగ్గా అతుక్కోదు.
మళ్ళీ తర్వాత మనం ఆర్డర్ చేసి వేస్ట్ అవుతుంది, తర్వాత బాధపడాల్సి వస్తుంది. అందుకోసమనే ఇంకొకరి హెల్ప్ తీసుకోవడం అయితే బెటర్ అని నా సజెషన్ అంతే. వాస్తవానికి నేను అసలు మా హస్బెండ్ ఉన్నప్పుడే ఈ వీడియో తీసుకుందామని అనుకున్నా, కానీ ఇంకా మా హస్బెండ్కి వీలు అవ్వట్లేదు, నాకు కుదరట్లేదు తను ఉన్నప్పుడు వీడియో చేయడం. ఎందుకంటే తను ఉన్నప్పుడు పిల్లలు సండే రోజు ఇంటి దగ్గరే ఉంటారు, ఇంకా నాకు ఆ రోజు అయితే అస్సలు వీలు కాదు. ఇంకా మా పెద్దోడైతే స్కూల్కి వెళ్ళిండు, చిన్నోడు వాడు ఆడుకుంటుండు, ఇంకా అతికించడమే బెటర్ అని చెప్పేసి అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. ఈ వీడియోకి అయితే ఒక స్పెషల్ ఉందండి అబ్బో. 2025లో అయితే షూట్ చేస్తున్నా, 2026లో అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. నా ఫస్ట్ వీడియో అన్నమాట 2026లో. నిజానికి ఈ వాళ్ళకి అసలు నాతో అవుతుందా కాదా అతికించడం అని చెప్పేసి అయితే నేను కొంచెం మనసులో భయపడుతూనే అతికించా, కానీ మంచిగా అతికించిన. నాకు అతికించిన తర్వాత వెనక్కి వచ్చి చూసుకుంటే మంచిగా అనిపించింది, అబ్బా నేనేనా ఈ పని చేసింది అన్నంత ఫీల్ అయినా నాది నేనే. ఇంకా ఈ సెకండ్ అతికించేటప్పుడు ఏమైందంటే నేను పట్టుకోవడం కరెక్ట్గానే పట్టుకున్నా, కానీ మా అబ్బాయి కొంచెం అల్లరి చేస్తుండని చెప్పేసి నేను అటు ఇటు చూసుకుంటూ కిందిది మీదికి మీది కిందికి, అంటే ఈ సాసర్ అనేది ఉంది కదా అది తికమక అయిందన్నమాట, అంటే కప్పు. ఇంకా మళ్ళీ తీసి గోడ నుంచి మళ్ళీ అతికించేసిన. అతుక్కుంటుందా లేదా అని భయపడ్డా, కానీ మంచిగా అతుక్కుంది, ఏం పర్లేదండి. కాకపోతే కిందిది కొంచెం చినిగిపోయింది తీసేటప్పుడు, అంటే గమ్ అనేది కింది వాల్పేపర్ పైన కొంచెం అతుక్కుంది. ఇంకా తీసేటప్పుడు కొంచెం చినిగింది, కానీ మళ్ళీ కవర్ చేసిన మంచిగా వచ్చింది. మీరు లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో, ఖచ్చితంగా అయితే అర్థమవుతుంది మీకు.
ఏ పనైనా సరే మనం ఎప్పుడైతే మొదలు పెట్టినామో ఇంకా లాస్ట్ వరకు అంతే నీట్గా చేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, మనకి మంచిగా అనిపిస్తుంది. అదే హడావిడిగా గందరగోళంగా మధ్య మధ్యలో పెంట చేసుకుంటూ పోయినామంటే అస్సలు మంచిగా అనిపించదు. అసలు ఈ పని ఎందుకు మొదలు పెట్టుకున్నాం రా బాబు అన్నంత ఫీల్ అవుతాం. కానీ నాకైతే మంచిగా అనిపించింది. ఇంకా మా చిన్నోడు కొంచెం సతాయిస్తూనే ఉంటాడు లేండి ఎప్పుడు. ఇంకా పొద్దుస్తమానం మా ఇద్దరికి అదే పని, నాకు కూడా అలవాటు అయిపోయింది వాడు సతాయించడం. కాకపోతే నిజంగానండి ఫుల్ సతాయిస్తాడు మా చిన్నోడైతే. వాడు సతాయించడం వల్లనే నేను ఈ పేపర్ని రివర్స్గా పట్టుకున్నా. సగానికి వచ్చేదాకా చూసుకున్నా, అయ్యో నేను ఇట్లా రివర్స్ అంటేస్తున్నా ఏందని చెప్పేసి మెల్లిగా అయితే తీసిన. కానీ తీసిన తర్వాత నాకు ఒక డౌట్ వచ్చింది, మా అమ్మ ఇది మళ్ళీ అతుక్కోకపోతే ఎలా, మా ఆయన తిడతాడని చెప్పేసి మళ్ళీ మెల్లమెల్లిగానైతే అతుకు పెట్టుకుంటూ వచ్చిన. బట్ బాగానే అతుక్కుందబ్బా. నిజానికి ఇలాంటి పనులు తొందరపాటుగా అస్సలు చేయొద్దు, ఎంత నిదానంగా ఉంటే అంత మంచిగా ప్రధానంగా పని చేసుకుంటాం. కానీ నేను హడావిడిలో హడావిడిలో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలన్నట్టు చేసిన, కానీ కింద పేపర్ మంచిగా అతుక్కుందని చెప్పిన కదా, కొంచెం చినిగిపోయింది అయినా పర్లేదు మంచిగా అతుక్కుంది. మళ్ళీ ఇక మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే మొదలు పెట్టుకున్నా. ఇంకా మా చిన్నోడిని తిట్టుకున్నా కూడా, ఊకెందుకు అరుస్తున్నావురా అని చెప్పి. ఇంకా మొత్తానికైతే సక్సెస్ఫుల్గా మొత్తం అంతా అంటించేసానండి. ఇంకా ఒక పేపర్ కూడా ఉంది, మొత్తం మనకైతే 3 పేపర్లు అయితే వస్తాయి.
ఈ పేపర్స్ మూడు నాకు 150కి అయితే వచ్చినాయి అబ్బా. నిజానికి అసలు నేను లెంత్ ఇంత ఎక్కువగా వస్తుందని అస్సలు అనుకోలేదు, కానీ నేను అనుకున్న దానికంటే మంచిగా వచ్చినాయి లెంత్.
నాకు ఇంకొంచెం పెద్దగా వస్తే ఈ స్విచ్ బోర్డ్ కనిపిస్తుందా, వాటి కింది వరకే వచ్చేస్తుండే. ఇంకా నేను కట్ చేయడం అవసరమే లేకుండా ఈ వాల్ పేపర్స్ని. బట్ కాకపోతే కిటికీ దగ్గర అయితే ఖచ్చితంగా కట్ చేయాలి. ఇంకా 3 వాల్ పేపర్స్ అందుకోసమనే పెట్టిన, ఎందుకంటే 3 వస్తే ఈ డబ్బులు ఇక్కడ సెల్ఫ్కి మొత్తం అయిపోతుంది, అంటే ఈ వాల్కి మొత్తం అయిపోతుంది స్విచ్ బోర్డ్ దాకా. ఈ కిటికీకి ఒకటి అయితే సరిపోతుందని అనుకున్నా, కాకపోతే ఇంకొంచెం ఎక్కువగానే ఉండే ఇంకా మిగిలిపోయిన దాన్ని ఈ స్విచ్ బోర్డ్ కనిపిస్తుందా దాని కింద అయితే అతికించేసాను. అబ్బా నిజంగా ఎలా ఉంది, బాగుందా, మీకు నచ్చిందా? మీరు మీ ఇంట్లో గోడలకి టైల్స్ లేవని చెప్పేసి ఫీల్ అవుతున్నారా? అయితే అస్సలు ఫీల్ కాకండి. నిజంగా కొన్ని కొన్ని చిన్న చిన్న వాటితోనే మనం ఎక్కువగా సంతోషిస్తామండి. అది కొద్ది రోజులైనా పర్లేదు, బట్ కాకపోతే నిజంగా ఆ సంతోషమే వేరుగా ఉంటుంది. ఇవి జస్ట్ 150కే దొరుకుతున్నాయి కాబట్టి మీషోలో మంచిగా ఆర్డర్ చేసుకుని అయితే అతికించుకోండి. ఒకవేళ మీ గోడ బాగా బరుసులు బరుసులుగా ఉంటే కొంచెం దేనితోనన్నా రాకినట్టు అంటే గోడ కొంచెం సాఫ్ట్ అయిపోతుంది. వీటిని కూడా ఎక్కువ రోజులు ఉంచుకోవచ్చు అన్నట్టు మనం మంచిగా మంచిగా అతుక్కుంటే గోడకి స్టిఫ్గా ఉంటాయి. ఇలానైతే చేసుకోండి అబ్బా, నాకైతే నిజంగా మస్తు నచ్చినాయి. కాకపోతే ఇంకొక పేపర్ వస్తే ఇంకా ఈ 2 స్విచ్ బోర్డ్ వైపు కూడా మొత్తం ఫుల్ఫిల్ చేసేదాన్ని.
మొత్తం అంతా అతికించేసిన తర్వాత నాకైతే మంచిగా అనిపించింది. అసలు నిజానికి నేను ఇవి ఎందుకు ఆర్డర్ చేసిన అంటే, నేను వ్లాగ్స్ తీస్తున్నాను కదా, తీసేటప్పుడు నాకైతే ఇక్కడ కిటికీ దగ్గర కింద షెల్ఫ్ కాడ మొత్తం ఆయిల్ పడి జిడ్డు జిడ్డు అయిపోతుంది. అది ఉన్నదానికంటే ఇంకా జిడ్డుగా కనబడుతుంది కెమెరాలో. అది నా ఫోన్ ప్రాబ్లం అనుకుంటా. ఇలా జిడ్డుగా కనబడద్దంటే నేను ఇట్లా ఆర్డర్ చేసుకుంటా తక్కువ రేట్లో ఇంకా అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే ఆర్డర్ అయితే చేసుకున్నా. ఇంకా ఆర్డర్ చేసుకున్న తర్వాత నాకేమనిపించింది అంటే, ఇవి చేసిందని ఏమైంది, ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది కెమెరాలో కూడా అని ఆల్రెడీ నేను పెట్టి చూసిన, మంచిగా అనిపించింది. ఇంకా నాకైతే ఇంకా వంట చేసేటప్పుడు కూడా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఎంత మంచిగా చేసినా సరే మన చుట్టూ ఏదో ఒకటి కొంచెం గజిబిజిగా ఉందంటే మనకు వచ్చే వ్యూవర్స్ కూడా ఎవరో ఒకరు పెడతారు, అక్కడ బాగాలేదు ఇక్కడ బాగాలేదని. అందుకే ఎవరితో ఇలాంటి మాటలు పడిపించుకోవద్దని చెప్పి నా ఈ యొక్క చిన్న ప్రయత్నం అంతే. అయినా సరే మనం ఎంత నీట్గా చేసినా ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అంటారు అని తెలిసి కూడా మనం అలానే జిడ్డు జిడ్డుగా పెట్టుకోవడం తప్పు కదా. మనకు వచ్చినంత మనకు తోచినంత నీట్గా చేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ ఇది అతికిస్తూ ఉంటే బిందె కాస్త అడ్డుగా వస్తుంది, ఇంకా దాన్ని అయితే తీసి అటు పక్కన పెట్టేసిన. ఇంకా ఈ కిటికీ దగ్గర అసలు ఎక్కువ రోజులు ఉంటుందో ఉండదో తెలియదు, ఎందుకంటే ఎప్పుడు ఈ కిటికీ దగ్గర వాటర్ వస్తూనే ఉంటాయి. మరి నేను సిలిండర్ అంటే స్టవ్ దగ్గర వంట చేస్తాను కదా, కింద నుండి అప్పుడప్పుడు వాటర్ పడుతూ ఉంటాయి, లేకపోతే పిల్లలు పడబోస్తారు. ఇది కొంచెం కిందికి ఉంటుంది సెల్ఫ్ కాబట్టి ఏమో చెప్పలేము. ఇందాక మా బాబు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈ స్విచ్ బోర్డ్ కింద వేసిన ఆ స్టిక్కర్ అయితే ఒకటి వానికి అందింది, కొద్దిగా తీసిండు. ఇంకా చెప్పలేము అది ఉంటుందా ఉండదా ఎక్కువ రోజులు అనేది. తీస్తే మళ్ళీ అతికించిన. ఇంకా పిల్లలకు అందకుండా ఉంటేనే బెటర్ ఇటువంటి స్టిక్కర్స్ నన్ను అడిగితేనైతే, ఎందుకంటే తొందరగా ఖరాబ్ చేస్తారు వాళ్ళు. అసలు నాకు ఆలోచనే రాలేదు మా పెద్దోనికి అందుతుందని, కాకపోతే వాడు చూసేసరికి అందుతుంది, చేతి పెట్టి అయితే కొంచెం తీసిండు. ఇంకా నేను తిట్టి మళ్ళీ అతికిచ్చేసాను. ఇక్కడ సైడ్కి కొంచెం
ఇటు కిందికైతే మలగలేదు అన్నట్టు ఈ పేపర్ కొంచెం కట్ చేశాను. ఇంకా మంచిగా వచ్చింది చక్కగా. మీకు మొత్తం అంతా నచ్చిందా? ఒకసారి నచ్చితే అయితే కామెంట్ చేయండి అబ్బా. ఈ పేపర్స్ని వేసేటప్పుడు అయితే జాగ్రత్తగా వేయండి అబ్బా. ఒక్క దగ్గర ముడత వచ్చినా ఇంకా పేపర్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ముడత లేకుండా మనము కింద మనకైతే స్టిక్కర్కి ఒక పేపర్ అయితే ఇస్తాడు కదా, దాన్ని రౌండ్ చేసుకుంటానే అతికించండి. మొత్తం అంతా స్టిక్కర్ నుంచి పేపర్ని ఒకేసారి వేరు చేయొద్దు, ఎందుకంటే మన ఫింగర్స్కి అతుక్కొని కూడా ముడత పడుతుంది. ముడత పడకుండా చూసుకోండి. నేను మొత్తం అంతా ఓకే చాలా బాగా వేసాను. బట్ ఇక్కడ వేస్తున్న పేపర్ కొద్దిగా ముడత వచ్చింది, బట్ పర్లేదు కవర్ చేసేసిన, మంచిగా ఉందబ్బా. నాకైతే ఫుల్గా నచ్చింది. మీరు ఎంతమందికి నచ్చింది నిజంగా చెప్పండి. మొత్తం అంతా వేసిన తర్వాత చెప్పండి ఎలా ఉంది ఏంటి. ఈ వాల్ పేపర్స్ వేస్తే బాగున్నాయా లేకపోతే ఇంతకు ముందుకు గోడ ఉంటేనే బాగుందా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని అయితే షేర్ చేసి ఖచ్చితంగా చూడమని అయితే చెప్పండి. మీరు ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తే ఇంకా నేను ముందు ముందు మంచి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి.
నిజానికి.
నేను ఇవి వాడని పెట్టి 1 వీక్ అవుతుంది. 1 వీక్ నుండి వీడియో చేద్దాం చేద్దాం అనుకుంటూ అసలు దీనికి గాచారమే చాలా లేదు. ఈ రోజైతే వచ్చింది మంచి రోజు, దీనికి ముహూర్తం. ఇంక ఈ రోజైతే అతికించేసాను, మొత్తానికి పని అయితే కంప్లీట్ అయిపోయింది. మరి సరే, ఇంకా నేనైతే మంచి వీడియోస్ అయితే పెట్టడానికైతే ట్రై చేస్తాను. వీడియో నచ్చితే అయితే తెలుసుగా లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye అందరికీ.